అందరికీ నమస్కారం. వికలాంగుల హక్కుల చట్టంలో ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశం పరిశోధన కమిటీ, రీసెర్చ్ అంటే దేశంలో కావచ్చు, కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో, రాష్ట్రంలో కావచ్చు, మన రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో వికలాంగుల అంశాలపై ఒక రీసెర్చ్ చేయాలి. వాళ్ళ విద్య ఏంది, వాళ్ళ వైద్యం ఏంది, వాళ్ళ ఆరోగ్యం ఏంది, వాళ్ళ సామాజిక పరిస్థితులు ఏంది, వికలాంగుల యొక్క దైనందిన జీవితంలో వాళ్ళకి ఏం హక్కులు కావాలి, ఏం హక్కులు అమలవుతున్నాయి, ఏం హక్కులు అమలు చేయడానికి మరి ప్రభుత్వం ఏమేమి చర్యలు తీసుకోవాలి అంటే ఇవన్నీ కూడా ఒక ఎక్స్పర్ట్, ఒక అనుభవజ్ఞులతోటి పరిశోధన చేయాలి. ఎందుకంటే పరిశోధన చేయటం వల్లనే దానిలో ఉన్నటువంటి నిజాలు, నిగూఢాలు, తర్వాత వివరాలు, తర్వాత బాధలు, దాని యొక్క పరిష్కార మార్గాలు ఇవన్నీ తెలుస్తాయి. అందుకే చట్టంలో ఒక మంచి ప్రయోజనం ఏం చెప్తుందంటే పరిశోధన కమిటీ వేయడం. అయితే ఆ పరిశోధన కమిటీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వేసింది, కానీ అది ఓన్లీ ఆరోగ్య పరానికే లిమిట్ చేసి ఆరోగ్య శాఖతో చేయటం అనేది అది కొంచెం అది బాధాకరం. పరిశోధన అనేది ఒక వైద్యమే కాదు. వికలాంగుడు అంటే వైద్యం, ఆరోగ్యమే కాదు. వికలాంగుడు అంటే విద్య, రక్షణ, డిగ్నిటీ, ఆస్తి హక్కులు, తర్వాత హుందాతనం, తర్వాత అతనికి సామాజిక రక్షణ, తర్వాత ఉద్యోగం, ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటి మీద వేయాలంటే దాన్ని సోషల్ మోడల్ తీసుకోవాలి, రైట్స్ బేస్డ్ మోడల్ తీసుకోవాలి. వికలాంగుల హక్కుల చట్టం ఏంది? The rights of person with disabled act అంటే హక్కుల చట్టం. అందుకే పరిశోధన కమిటీని వెంటనే మార్చి దాన్ని చీఫ్ సెక్రటరీ లెవెల్ లేదా మన ప్రిన్సిపల్ సెక్రటరీ లెవెల్లో దాన్ని ఇన్ జనరల్ చేయాల్సిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. త్వరలో పరిశోధన కమిటీ కూడా వేయాలని కోరుతున్నాం. Thank you.